కడప బాంబు కడప బాంబే రత్నశ్రీ గారు మా అమ్మాయి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. నిజంగా నేను మీరు అవకాశం ఇవ్వకపోయినా అడిగి మాట్లాడాలనుకున్నాను. ఎందుకంటే ఈ సంవత్సరం నాకు అనిపించింది చెప్తున్నా, ప్రతి సంవత్సరం కూడా ఆయన ఏది చేసినా డిఫరెంట్ గానే ఉంటుంది, ఆలోచింపచేసే విధంగానే ఉంటుంది. రామాంజనేయ యుద్ధం పెట్టినా మూడు రోజులు మూడు అవే పెడతారు, హరిశ్చంద్ర పెడితే ఆ మూడు రోజులు అవే పెడతారు. ఇలా పెట్టడం వల్ల ఆర్టిస్టుల్లో హెల్తీ కాంపిటీషన్ అనేది వస్తుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం పోయే స్టేజే కదా, మన రాజుపాలెమే కదా, మనం ఏదో చేసేయచ్చు వెళ్ళిపోవచ్చు, చూసే అభిమానులు మనోళ్లే కదా అని వెళ్ళిపోతారు. బట్ ఇలా పెట్టినప్పుడు ఆర్టిస్టులో ఒక హెల్తీ కాంపిటీషన్ అనేది మొదలవుతుంది. వాళ్ళకంటే మనం బాగా చేయాలి, వాళ్ళకంటే మనకు మంచి పేరు రావాలి అనే ఉద్దేశంతో ప్రతి ఆర్టిస్టు చచ్చినట్టు కష్టపడతారు, మిమ్మల్ని రంజింపజేస్తారు. ఇది నేను చెప్పాలనుకున్న మాట. రెండో మాట, ఈసారి వాస్తవంగా ఈ చింతామణి నాటకంలో సుబ్బిశెట్టి శ్రీహరి పాత్రలు వాళ్ళ వాళ్ళ సెట్టింగ్ వాళ్ళకు ఉంటారనమాట. ఒక సెట్టికి ఒక శ్రీహరి, అది మ్యాచ్. ఆ మ్యాచ్ ఎవరు మిస్ మ్యాచ్ చేయలేరు. బట్ ఇక్కడ మన పొత్తూరు వెంకట సుబ్బారావు గారు, శ్రీతులు, పూజ్యులు, పెద్దలు, మిస్ మ్యాచ్ ని కూడా మ్యాచ్ చేసి ఆడించి మీ హృదయాలు గెలుచుకున్నాడు. ఎక్కడ అద్దంకి శ్రీనివాసరావు గారు ఎక్కడ, విజయసాయి ఎక్కడ, వాళ్ళకి అసలు పొంతనే లేదు. బట్ ప్రతిరోజు యూట్యూబ్ లో చూడడం, సాయి నాకు రోజు ఫోన్ చేస్తాడు, మేడం గారు శ్రీను గారితో నేను ఆడగలనంటారా, నేను చేయగలనంటారా? ఏమి ఇబ్బంది లేదు సాయి, ఆ స్టేజ్ అలాంటిది, ఎక్కితే మీరే ఆడేస్తారు, మిమ్మల్ని ఆ స్టేజ్ ఆడించుకుంటుందయ్యా. పొత్తూరు వెంకట సుబ్బారావు గారి సంకల్పం అంత గొప్పది, మిమ్మల్ని పెట్టారంటే మీరు సక్సెస్ అయిపోతారు ఈ దెబ్బతో అన్నాను నేను. ఖచ్చితంగా మళ్ళీ నాకు ఫోన్ చేసి మేడం గారు బాగా వచ్చిందండి మా నాటకం అన్నారు. సో మిస్ మ్యాచ్ ని కూడా మ్యాచ్ చేసి మీ హృదయాల్ని గెలుచుకునేలాగా చేసే శక్తి సామర్థ్యం మన పొత్తూరు వెంకట సుబ్బారావు గారికి ఆ గోదాదేవి సమేత శ్రీ రంగనాయకులు స్వామి సమర్పించారు. వారు ఇలాగే ఆంధ్ర మహాభోజులు శ్రీకృష్ణ దేవరాయలు అప్పుడు పరిపాలించినట్లుగా, మా కళాకారులను పోషించినట్లుగా, ఇప్పుడు ఈ కాలంలో మాకు దొరికినటువంటి శ్రీకృష్ణ దేవరాయలు ఎవరు? మన పొత్తూరు రమా వెంకట సుబ్బారావు గారు. వారిని మేము మర్చిపోం. మా రాజుపా అసలు మీకు ఒక విషయం చెప్పాలంటే ఇది టాప్ సీక్రెట్. రాజుపాలెంలో నాటకాలకి రికమెండేషన్స్ మొదలైనవి. మేము ఆడాలి రాజుపాలెంలో, మీకు కొంచెం చెప్పండి ప్లీజ్ ప్లీజ్ కొంచెం చెప్పండి మేము ఆడ అంటే మన రాజుపాలెం మీద మొన్నటిదాకా అసలు తెలియదు ఎవరికి, ఎక్కడో ఉంది రాజుపాలెం. ఈ రోజు స్టేట్ లో ఉన్న ప్రతి కళాకారుడు ఇక్కడికి వచ్చి ఆడాలని రికమెండేషన్స్ పెట్టుకుంటున్నారంటే ఒక దేవి చౌకు, ఒక అమలాపురం, ఒక భీమవరం, ఒక రాజుపాలెం. కొట్టండి అయ్యా చప్పట్లు. అదే మీ చప్పట్లే మాకు దుప్పట్లు, మీ ఈలలే మాకు జోలలు. ఇంతకంటే ఎక్కువ మాట్లాడితే నాటకానికి ఆలస్యమైపోతుంది. మరొక్కసారి ఇంకొక విషయం చెప్పుకోవాలి. గోవుల్ని సంరక్షించడం, దేవాలయాలు కట్టించడం, మా కళాకారుల్ని పోషించడం. సంవత్సరానికి మూడు నాటకాలు మా కళాకారులకి, రెండు రాజుపాలెం, ఒకటి హైదరాబాద్ మహానగరం. హైదరాబాద్ లో ఫిలిం సిటీలో రంగరంగ వైభవంగా ఉగాది ఉత్సవాలు జరిపి మమ్మల్ని ఎక్కడెక్కడ మూలల నుంచి పిలిపించి వాళ్ళను కూడా వాళ్ళ హృదయాలు కూడా గెలుచుకునే స్థానాన్ని మాకు కల్పించారు పొత్తూరు వెంకట సుబ్బారావు గారు.
ఇది మూడో విషయం, తిండి. ఇక్కడికి నేను ఎన్నింటికి వచ్చానండి? ఈ రోజు రాత్రి ఎమ్మిగనూరు నాటకం ఆడి నాలుగున్నరకు వచ్చాను, నాలుగు గంటలకు వచ్చాను. మేడం గారు భోజనం ఇప్పుడు సార్ ఉందా? భలేవారే మేడం గారు, మీరు రండి, వేడి వేడిగా ఉందండి. నాలుగున్నరకి అన్నం కొట్టాలి మీరు చప్పట్లు. నాలుగు గంటలకి ఎవరికి వేడిగా ఉంటుంది అన్నం? మధ్యాహ్నం ఎప్పుడు ఒంటి గంటలకు తినేస్తాం, రెండు గంటలకు అయిపోద్ది. నాలుగు గంటలకు తీసుకెళ్లి కొసరు కొసరు స్వీటు పచ్చడి, అది కళాకారుడికి కావాల్సిందండి. వరుస నాటకాల్లో ఉన్నప్పుడు నిద్ర, తిండి, ఇవి ఎవరు పెడితే వారి జీవితాలు ఎల్లకాలం సుభిక్షం, వారి కీర్తి చిరకాలం ఉంటుంది. బ్రతికినంత కాలం మా కళాకారుల గుండెల్లో శ్రీ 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 రమా పొత్తూరి వెంకట సుబ్బారావు గారు, పొత్తూరి రమా వెంకట సుబ్బారావు గారు మా హృదయాల్లో నిలిచి ఉంటారు. సార్, నాకు ఈ చక్కటి అవకాశం ప్రతి సంవత్సరం మీ ఆడపడుచుగా నాకు ఇస్తున్నారు. మీకు, మీ కమిటీకి, మీ ఊరికి, మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు. చివరిగా ఒక్క మాట చెప్పాలి. ఈ రోజు మా కాస్టింగ్, మా నాటకం రాష్ట్రంలో ఎవరితోనైనా నేను ఆడగలను, మెప్పించగలను. బట్ నాకు సుబ్బరాజు గారు అంటే భయం. ఆ నిజం, ఆయన ఈ కళల మీద, కళాకారుల మీద, వారి కట్టుబొట్ల మీద, వారి డైలాగ్ డిక్షన్ మీద, పద్య పఠనం మీద డాక్టరేట్ చేశారు వారు. ఎన్నో యూనివర్సిటీలో లెక్చరర్ ఇచ్చారు వారు. మేమేం చేశాం? మేము పెద్దవాళ్ళు ఏదో నేర్పితే వాళ్ళని చూసి నేర్చుకున్నాం, మేము ఆడేస్తున్నాం. అటువంటి వారి సరసన మాకు ఆడాలంటే గట్స్ కావాలి, ధైర్యం కావాలి, వారి పక్కన నిలబడాలంటేనే దమ్ముండాలి. ఆ ఆయనతో ఆడ ఈ రోజు నేను ఇదే నాటకం బయట ఆడితే ఇంకొక రకంగా ఉంటుంది, ఇంకొక రకంగా ఉంటుంది చెప్తున్నా నేనే. బట్ ఆయనతో ఆడాను కాబట్టి నా ఒళ్ళు, నా సర్వేంద్రియాలు నిగ్రహించుకుని నా దగ్గర పెట్టుకుని నేను ఆడాను అని చెప్పుకోవడానికి నేను సిగ్గుపడను. ఎందుకంటే ఏ స్టేజ్కి ఏ నాటకం ఆడాలనేది ఆర్టిస్టుకు తెలియాలి, తెలుసుకోవాలి. ఆ పాత్రలో మనం ఉండాలి, పక్క ఆర్టిస్ట్ని మనం గమనించుకోవాలి. అప్పుడే నాటకం సజీవంగా ఉంటుంది, బతికిస్తుంది. ఒక్క ఒక్కరికే పేరు ఎందుకు వస్తుందండి? ఆ నాడి తెలుసుకుని ఆడిన వారికే పేరు. అవునా కాదా? చెప్పాలి మీరు. అది నేను సుబ్బరాజు గారి గురించి చెప్పాలనుకున్నాను. అలాగే వారి వారి సరసన కూడా ఆడడం, మెప్పించడం. ఆయన స్టేజ్ వెనక వచ్చి మమ్మల్ని కంగ్రాట్స్ చెప్తా అంటే బాగా చేశారండి అంటారు. అది నాకు నాలుగు నంది అవార్డులతో సమానం అండి. ఆయన సామాన్యంగా మెచ్చుకోడు, చిరాకు పడిపోతారు. అటువంటి మనిషి వెనక్కి వెళ్తే చాలా బాగా వచ్చిందండి నా రత్నశ్రీ గారు ఈరోజు నాటకం అంటే నాకు చాలా ఆనందం. కిరాయి లేకపోయినా పర్లేదురా బాబు, సుబ్బరాజు గారు మెచ్చుకున్నారు చాలు అనుకుంటే మనిషిని నేను. అలాగే మీ అందరికీ కూడా మాకు ఈ చక్కటి అవకాశం కల్పించారు. ఇంకా నాటకం ఇప్పుడు జస్ట్ ఇప్పుడు ఒక్క పా ఒక పావు భాగం అయ్యింది, ముప్పావు భాగం ఉంది. ఇంతకంటే వెయ్యి రెట్లు బాగుంటుంది నాటకం, నేను మాటిస్తున్నాను. చివరి వరకు కృష్ణాష్టమి సీన్ వరకు చూసి మీ అమూల్యమైన ఆశీర్వాదం మా అందరికీ అందించి వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరి ఒకసారి పొత్తూరి రమా వెంకట సుబ్బారావు గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ప్రేక్షకులైన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. నా జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, నాకు విద్య నేర్పిన గురువులకు, ఈ కళామ తల్లికి శతకోటి కళాభివందనాలు.
Thank you sir, thank you.
మాటలు జల్లు కురిపించేసింది మా అమ్మాయి. ఆ, ఓకే సరే, కడప కళల బాంబు మన రాజు సూరి గారు ఇచ్చారు మరి.